నమస్తే, welcome to nine P M news. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గన్ పార్క్లోని అమరవీరుల నివాళులర్పించారు. అనంతరం పబ్లిక్ గార్డెన్స్ లో జాతీయ జెండాను ఆవిష్కరించారు. పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడున ప్రజాపాలన దినోత్సవం నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించిందని అన్నారు. ఐక్యత, సమైక్యతను దెబ్బతీసేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారని, స్వప్రయోజనాల కోసం అమరుల త్యాగాన్ని పలచన చేయరాదని, ఈ నిర్ణయాన్ని తప్పుపట్టడం స్వార్థమే అవుతుందంటూ మండిపడ్డారు. తెలంగాణ హక్కుల కోసం ఎన్నిసార్లైనా ఢిల్లీకి పోతానని పేర్కొన్నారు. లేక్ సిటీ కాస్త డ్రగ్ సిటీగా మార్చేశారని గులాబీ సర్కార్పై ఆగ్రహించారు. చెరువుల రక్షణకు హైడ్రాను తీసుకొచ్చామన్నారు. ప్రకృతి విపత్తు కాకుండా చూడాలని కోరారు. హైడ్రా వెనకాల రాజకీయం లేదన్నారు. కొందరు హైడ్రాని నీరు కార్చే పనిలో ఉన్నారని, ఎవరు అడ్డుకున్నా ఆగదన్నారు. హైడ్రా ప్రజలు సహకరించాలని తెలిపారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తాను ఫామ్ హౌస్ సీఎం కాదని పనిచేసే సీఎం అన్నారు.
కేంద్ర మంత్రులందరినీ కలిసి వినతి పత్రాలు ఇస్తున్నాను. నా ఢిల్లీ పర్యటన మీద కూడా విమర్శలు చేస్తున్నారు. కాలు కదపకుండా ఇంట్లో సేద తీరడానికి నేనేం ఫామ్ హౌస్ ముఖ్యమంత్రిని కాదు, పనిచేసే ముఖ్యమంత్రిని. నా స్వార్థం కోసమో వ్యక్తిగత పనుల కోసమో నేను ఢిల్లీకి వెళ్ళడం లేదు. ఢిల్లీ ఏ పాకిస్తాన్లోనో ఏ బంగ్లాదేశ్లోనో లేదు. ఇది మన దేశ రాజధాని. ఫెడరల్ వ్యవస్థ, రాష్ట్రాలకు కేంద్రానికి మధ్య అనేక అంశాలు ఉంటాయి. ఒకప్పుడు లేక్ సిటీగా పేరు పొందిన హైదరాబాద్ ఈ రోజు ఫ్లడ్స్ సిటీగా దిగజారిపోవడానికి కారణం గత పదేళ్ల పాలకుల పాపమే. వాటి ప్రక్షాళన కోసమే హైడ్రాన్ ఏర్పాటు చేశాం. చెరువులు నాలాలను కాపాడుకోకపోతే భవిష్యత్ తరాలు భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి రాబోతుంది. ఇటీవల కేరళలో ప్రకృతి విలయ తాండవం మనం చూశాము. వేలాది ప్రాణాలు ప్రకృతి ప్రకోపానికి బలైపోయాయి. ఈ పరిస్థితి హైదరాబాద్కు రాకూడదు. హైడ్రా వెనుక రాజకీయ కోణం లేదు, స్వార్థం లేదు. అదొక పవిత్ర కార్యం, ప్రకృతిని కాపాడుకునే యజ్ఞం. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. కొందరు భూ మాఫియా వాళ్ళు పేదలను ముందు పెట్టి హైడ్రా లక్ష్యాన్ని నీరుగార్చే ప్రయత్నంలో ఉన్నారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా హైడ్రా ఆగదు. హైదరాబాద్ భవిష్యత్తుకు హైడ్రా గ్యారంటీ ఇస్తుంది. ఇది నా భరోసా. ప్రజలను సహకరించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
కరీంనగర్ జిల్లాలో ప్రజాపాలన దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు మంత్రి శ్రీధర్ బాబు. సెప్టెంబర్ పదిహేడు సందర్భంగా జాతీయ జెండా ఎగురవేశారు. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కూడా ప్రజలు నిర్బంధ పాలన అనుభవించారని, ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎనిమిది నెలల పాలన సాగుతుందని తెలిపారు. తెలంగాణలో కేంద్రం సహకారంతో అన్ని గ్రామాలకు టీ ఫైబర్ ద్వారా ఇంటర్నెట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నామని తెలిపారు మంత్రి.
ఆనాడు గడిల నుంచి విముక్తి చెందాలని తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మరొక మారు పది సంవత్సరాల కాలం పాటు నిర్బంధ పాలనతో ప్రజలందరూ మరొక కోణం నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా ఆ విధమైన పరిపాలన జరిగిన సందర్భంలో మార్పులు తీసుకురావాలనే ఆలోచనతో మార్పు కోరిన ప్రజలందరికీ కూడా గత ఎనిమిది నెలల నుంచి కూడా ఒక లక్ష్యంగా పెట్టుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా సహచరులు, మా మిత్రులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు యావత్ అంతా కూడా ప్రభుత్వం ప్రజాపాలనలో నిమగ్నమై ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో ప్రజలకు చేరువై ఎన్ని ఇబ్బందులున్నా ఆ ఇబ్బందులను అధిగమించి సామాన్య ప్రజానికాన్ని అవసరాలను తీర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఫైబర్ నెట్వర్క్ సంబంధించి టీ ఫైబర్ పరంగా కేంద్ర ప్రభుత్వం వారి సహకారంతో అన్ని గ్రామాలకు కూడా ఫైబర్ నెట్వర్క్ని అందింపజేయాలి. ట్వంటీ ఎంబీ సంబంధించి ఈరోజు ఇంటర్నెట్ కనెక్టివిటీ ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలనే ఆలోచనతో ఆ ఫైబర్ నెట్వర్క్ గ్రిడ్ను కూడా దాదాపు ఇప్పటి వరకు ఎనిమిది వేల పైచిలుకు గ్రామాలకి నెట్వర్క్ను పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయడం జరిగింది.
ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా సిద్దిపేట డిగ్రీ కళాశాల మైదానంలో మంత్రి పొన్నం ప్రభాకర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. తెలంగాణ అంటే మినీ ఇండియా అన్నారు. దేశానికి ప్రతిరూపంగా ఉందని పొన్నం ప్రభాకర్ తెలిపారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ నిజాం రాచరిక పాలన నుండి విముక్తి పొందిందని తెలిపారు. సాయుధ పోరాటం వల్ల విముక్తి కలిగిన తెలంగాణ సమైక్య రాష్ట్రంలో అన్ని రంగాల్లో వివక్షతకు గురైందన్నారు. తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగ సంఘాలు కీలక పాత్ర పోషించాయన్నారు. అరవై సంవత్సరాల తెలంగాణ ప్రజల కలను డిసెంబర్ తొమ్మిదిన సోనియా గాంధీ ప్రకటించారని తెలిపారు. ప్రజాపాలన పారదర్శకంగా నిర్వహిస్తామన్నారు మంత్రి పొన్నం. తెలంగాణలో మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించామని తెలిపారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు పెంచామని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు.
తెలంగాణ అంటే ఇప్పుడు ఒక మినీ ఇండియా. ఇలా గొప్ప చారిత్రాత్మక వారసత్వం, మహోన్నత పాలన విధానాలకు కొలువైన తెలంగాణ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరం ఈనాడు దినం సెప్టెంబర్ పదిహేడున సువిశాల భారతదేశంలో అంతర్భాగంగా మారి రాచరిక పాలనకు ప్రజలకు విముక్తి కలిగించినటువంటి ప్రజాస్వామ్య దశలో పరివర్తన చెందింది. అందుకు యావత్ తెలంగాణ సమాజం అద్భుతంగా కృషి చేసిన విషయం మనందరికీ తెలుసు. ఈ సందర్భంగా ఆనాటి వీరయోధులైన కొమరం భీం, దిడ్డి కొమరయ్య, రావి నారాయణ రెడ్డి గారు, స్వామి రామానంద తీర్థ గారు, సర్దార్ జమలాపురం కేశవరావు గారు, వట్టికోట అశ్వాన్ స్వామి గారు, చాకలి ఐలమ్మ గారు, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, ఆర్ట్ల రామచంద్రరెడ్డి గారు, ఆర్ట్ల కమలాదేవి గారు, బద్దం ఎల్లారెడ్డి గారు, సురవరం ప్రతాప్ రెడ్డి గారు, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, ప్రజాకవి కాళోజీ గారు, ముగ్గురు మోహియుద్దీన్ గారు, సైఫుల్లా ఖాన్ గారు, బండి యాదగిరి గారు, దాశరథి కృష్ణమాచార్య గారు, సుద్దాల హనుమంత్ గారు, ఇంకా ఎందరో మహానుభావులు. వారందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాం.
గిరిజన బిడ్డలకు విద్యను అందించే ఉద్దేశంతో కంటైనర్ పాఠశాల ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి సీతక్క తెలిపారు. అటవీ ప్రాంతాల్లోని గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాల ఏర్పాటుకు ఇబ్బందులు అధిగమించేందుకు కంటైనర్ పాఠశాల ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. రానున్న రోజుల్లో మరో రెండు కంటైనర్ పాఠశాలలు ప్రారంభిస్తామన్నారు. ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం బంగారుపల్లిలో పదమూడు లక్షల యాభై వేలతో ఏర్పాటు చేసిన కంటైనర్ పాఠశాలను మంత్రి సీతక్క ప్రారంభించారు.
ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత పది సంవత్సరాలలో కూడా బీఆర్ఎస్ హయాంలో విద్యా వ్యవస్థ మొత్తం నాశనం చేయడం కాకుండా అనేక వేల స్కూళ్ళు మూత వేసిర్రు. ఇదే ఒక మండలంలో మరి తుపాకులగూడెంలో గత కాంగ్రెస్ టీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో స్కూళ్ళు కట్టిస్తే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో మూత పడితే నెల పదిహేను రోజుల క్రితము మనం ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ ఇవాళ మళ్ళీ కన్నాయిగూడెం మండలంలో బంగారుపల్లెంలో కంతనపల్లి దగ్గర మన కంటైనర్ స్కూల్ను కూడా ప్రారంభించుకోవడం జరిగింది.
ఢిల్లీ పెద్దల మెప్పు కోసమే సీఎం రేవంత్ రెడ్డి సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టారని విమర్శించారు B R S working president K T R. September పదిహేను జాతీయ సమైక్యతా దినోత్సవంగా నిర్వహిస్తున్న బీఆర్ఎస్ తెలంగాణ భవన్లో వేడుకలు నిర్వహించింది. ఈ సందర్భంగా ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. గతంలో సోనియా గాంధీని బలిదేవతని తిట్టిన రేవంత్ రెడ్డి వాటిని కవర్ చేసుకోవడానికి రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టారని ఎద్దేవా చేశారు. కంప్యూటర్ను కనిపెట్టింది ఎవరో కూడా తెలియని పరిస్థితిలో రేవంత్ ఉన్నారని సెటైర్ వేశారు.
ఇన్ని రోజులు బూతులు తిట్టిండు కదా, సోనియా గాంధీ గారిని బలిదేవత అని, రాహుల్ గాంధీ గారిని ముద్దపప్పు అని, నానా బూతులు ఏవైతే గతంలో తిట్టినావో వాటిని కవర్ చేసుకోవడానికి ఈరోజు చాలా కష్టపడి వాళ్ళ ప్రాపకం కోసం నేను చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? రాజీవ్ గాంధీ గారు కంప్యూటర్ కనిపెట్టిండట. ఇక నీకు నీకు ఎంత తెలివి ఉందో దీన్ని బట్టే చెప్పొచ్చు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నీకు తెలియదు, దరిద్రం ఏంటంటే నీకు తెలియదన్న విషయం కూడా తెలియదు, నీకు ఎవడు చెప్తే వినవు. కంప్యూటర్ కనిపెట్టింది రాహుల్ రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ కాదు నాయన, చార్లెస్ బ్యాబేజ్ అనట ఆయన. పాపం ఆయన కనిపెట్టిండు, ఆయన బాధపడుతున్నాడు, ఎక్కడున్నాడో కానీ ఆయన ఆత్మ.
కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. హిందువులంతా ఐక్యంగా లేనందున వల్లే అన్యాయం జరుగుతోందన్నారు. హిందువుల పండక్కి ఆంక్షలు ఎందుకని ప్రశ్నించారు. హిందువుల పండుగలకు బడ్జెట్లో ఎందుకు ఇవ్వరని అన్నారు. రంజాన్కు ప్రభుత్వం నిధులు ఇస్తుంది, గణేష్ ఉత్సవాలకు ఎందుకు ఇవ్వదని అన్నారు. పాత బస్తీని వదిలి వెళ్లిన హిందువులంతా తిరిగి రావాలని బండి సంజయ్ పిలుపునిచ్చారు. పాత బస్తీలో ఉన్న హిందువులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
బాగుండాలి, నేను బాగుండాలని కోరుకుంటూ పూజలు చేసేవాడు హిందువులు కాదు. మన ఎవరు హిందువులు అంటే హిందూ ధర్మానికి ఆపదొస్తే, హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తే, హిందూ దేవులను అవమానపరిచే ప్రయత్నం చేస్తే, నా గోమాతను వధించే ప్రయత్నం చేస్తే, వాళ్ళ హిందూ ధర్మం ఆపదలో కష్టాలు ఉంటే నేనున్నా అని చెప్పి స్పందించేవాడే నిజమైన హిందూ అన్న విషయాన్ని ప్రతి హిందువు గుర్తుంచుకోవాలి. ఎవరు హిందూ సమాజం పట్ల నిర్లక్ష్యం వహిస్తుందో వాళ్ళందరూ గుణపాఠం చెప్పి హిందూ సమాజం ఐక్యతగా ఉంది, హిందూ సమాజం సంఘటితంగా ఉంది అని చెప్పి ఈ హిందూ సమాజాన్ని సంఘటితం చేయడానికి ఒక వేదిక అవసరం అని చెప్పి.
విమోచన దినోత్సవాన్ని తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు నిర్వహించడం లేదని మెదక్ ఎంపీ రఘునందన్ రావు ప్రశ్నించారు. విమోచన దినోత్సవం అనే పేరు పెట్టేందుకు రేవంత్ రెడ్డికి ఎందుకంత భయమని అన్నారు. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ సచివాలయంలో ఎందుకు తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయలేదని ప్రశ్నించారు. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రాగానే విమోచన దినోత్సవం నిర్వహిస్తామన్నారు రఘునందన్ రావు.
తెలంగాణ విమోచన దినోత్సవం పేరిట కర్ణాటకలో, మహారాష్ట్రలో, తెలంగాణలోని కొంత భాగం కర్ణాటకలో, కొంత భాగం మహారాష్ట్రలో ఉంటే ఆ రెండు రాష్ట్రాల్లో కర్ణాటక కాంగ్రెస్ ఏమో తెలంగాణ విమోచన దినోత్సవం లేదా ఇంగ్లీష్లో అయితే హైదరాబాద్ లిబరేషన్ డే పేరిట బ్యానర్లు పెట్టి కర్ణాటకలో జాతీయ జెండాలు ఎగరేస్తుంది కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఏమని చేస్తుర్రు? ప్రజా పాలనా దినోత్సవం అని చేస్తుర్రు. ప్రజా విజ్ఞప్తుల దినోత్సవం.
కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేక్ పై మాజీ ఎమ్మెల్యే కోనా శ్రీశైలం గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీలో గెలిచి బీఆర్ఎస్ పార్టీలోకి మారిన వివేక్ ఫిరాయింపులపై మాట్లాడే అర్హత లేదన్నారు. మంత్రులు సీఎంపై నోరు పారేసుకుంటే కుత్బుల్లాపూర్లో తిరగనివ్వమని, భాష మార్చుకోకపోతే గల్లీలో ఉరికించి కొడతామంటూ వార్నింగ్ ఇచ్చారు.
ఒక్కసారి గుర్తు చేసుకోవాలి, లా అండ్ ఆర్డర్ ఎక్కడుంది, మా భద్రత లేదంటున్నావు. మరి రూలింగ్ పార్టీలో ఉన్నప్పుడు గత ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు నువ్వు నా మీదకి వచ్చినావు బిడ్డ, ఆ రోజు తిరిగి నేను కొడితే నీ పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచన చేసుకో. మాకు సంస్కారం అడ్డొచ్చి ఆ రోజు నేను ఆ పని చేయలే. నీ యొక్క భాష మార్చుకోకపోతే మంత్రులను కానీ, మా శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ కానీ, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి.
షార్ట్ బ్రేక్ తీసుకుందాం. ఏపీలో రేపు కేబినెట్ సమావేశం జరగనుంది. ఉదయం పదకొండు గంటలకు సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరగనున్న కేబినెట్ భేటీలో కొత్త మద్యం విధానం, వరదలు, కేంద్ర సహాయం, వంద రోజుల పాలన, మంత్రుల పనితీరుపై చర్చ జరగనుంది. ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ ఒకటి నుంచి ఏపీలో కొత్త మద్యం విధానం రానుంది. కొత్త మద్యం విధానంపై ఇప్పటికే నివేదికలు సిద్ధం కావడంతో రేపు సమావేశంలో కేబినెట్ కొత్త పాలసీకి ఆమోదం తెలిపే అవకాశాలు ఉన్నాయి. వంద రోజుల కూటమి ప్రభుత్వం పాలనలో మంత్రుల గ్రాఫ్ను అందించనున్నారు సీఎం చంద్రబాబు. ఏపీలో నూతన మద్యం పాలసీపై కసరత్తు చివరి దశకు చేరింది. వివిధ రాష్ట్రాల మద్యం పాలసీలు పరిశీలించిన అధికారులు మంత్రివర్గ ఉపసంఘం రిపోర్ట్ సిద్ధం చేశారు. ఇవాళ సీఎంతో కొత్త పాలసీపై సమావేశమైన కేబినెట్ సబ్ కమిటీ రేపు నివేదికను కేబినెట్ ముందు ఉంచనున్నట్లు తెలిపింది. గత ప్రభుత్వం ఇష్టారీతిన మద్యం పాలసీ తీసుకొచ్చిందని, దానివల్ల ఆదాయం పడిపోవడమే కాకుండా ప్రజల ఆరోగ్యాలు కూడా పడిపోయాయని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. అందుకే కొత్త పాలసీ తీసుకొస్తున్నట్లు పేర్కొన్నారు.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నడిపించుకోవడం కోసం టోటల్ వ్యవస్థనే భ్రష్టు పట్టించారు. బ్రాండ్స్ కూడా కంపెనీలన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. నాసి రకమైనటువంటి బ్రాండ్స్ తెచ్చి ప్రజల ఆరోగ్యాలతో చాలా మంది అనారోగ్యం పాలై చాలా మంది మృత్యువాత పడ్డారు. ఇదే కాకుండా వాళ్ళ విధానాల్ని అమలు చేసుకునే దాంట్లో డిస్టిలరీస్ వ్యవస్థలు మొత్తాన్ని కూడా వాళ్ళ చేతుల్లో తీసుకున్నారు. ప్రజలు అనారోగ్యం పాలైపోయారు. ఇల్సిట్ లిక్కర్ కూడా విపరీతంగా పెరిగిపోయింది. ఇవన్నీ కూడా పరిశీలించిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక బెస్ట్ పాలసీ, గతంలో కూడా తొంభై నాలుగు తర్వాత అప్పుడున్నటువంటి విధానాల్లో మార్పులు చేసి దేశంలోనే ఆదర్శంగా.
ప్రకాశం బ్యారేజ్ బోట్స్ ఘటనపై ఏపీ హోంమంత్రి అనిత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది రాజకీయ కుట్రగా భావిస్తున్నామని తెలిపారు. మూడు బోట్లు ఒకదానితో ఒకటి ఇనుప రోప్స్తో కలిపి ఉన్నాయని తెలిపారు. ఈ బోట్స్ వైసీపీకి చెందిన అనుచరులవే అంటూ స్పష్టం చేశారు. వీరు ఉగ్రవాదుల కంటే చాలా డేంజర్ అన్నారు. రాజకీయాలు కాదు, నీచ రాజకీయాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం ఇసుక మాఫియా చేసిందని మండిపడ్డారు. బోట్ల అంశం కేసు విచారణ వేగవంతంగా జరుగుతుందన్నారు.
మూడు బోట్లు అంటే దగ్గర దగ్గర రెండు వందల యాభై టన్నులు మనం ఆలోచించుకుంటే, అంటే అంత బరువున్న పడవలు విత్ ఇసుకతో పాటు కొట్టుకుని వచ్చి బ్యారేజ్ని కొట్టాలి, ఒక బ్యారేజ్కి తగులుకోవాలనో బ్యారేజ్ని డ్యామేజ్ చేయాలనో అన్న కాన్సెప్ట్ మీద వాళ్ళు పంపించడం చూస్తూ ఉంటే వీళ్ళని క్రిమినల్స్ అనుకోవాలా, నెటోరియస్ క్రిమినల్స్ అనుకోవాలో నాకు అర్థం కాదు. ఎందుకంటే ఎంతకు మించి పెద్ద పదం ఉంద ఉండదేమో, నాకు తెలియదేమో మేబీ అంతకు మించి పెద్ద పదం. ఎందుకంటే చాలా మంది టెర్రరిస్టులని, ఉగ్రవాదులు అలాంటి వాళ్ళని చాలా మందిని చూస్తుంటాం, కానీ వీళ్ళు కేవలం పగబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏ రకంగా ఇబ్బంది కలగాలి, వాళ్ళ జీవితాలతో ఆడుకోవాలన్న ఉద్దేశంతో.
చిత్తూరు జిల్లా పుంగనూరు చౌడేపల్లి ఎంపీ మిథున్ రెడ్డి కార్యకర్తలతో సమావేశమయ్యారు. పుంగనూరు నుంచి రొంపిచర్ల వరకు నాలుగు లైన్ల జాతీయ రహదారి నిర్మాణం పూర్తి చేయాలని టీడీపీ ప్రభుత్వాన్ని ఎంపీ కోరారు. రాజకీయాలు పక్కన పెట్టి అభివృద్ధిపై దృష్టి పెట్టాలని టీడీపీ నాయకులకు విన్నవించారు. అమరావతి రోడ్లే కాదు, పుంగనూరు మీదుగా వెళుతున్న జాతీయ రహదారి పూర్తి చేయాలని కోరారు. వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు ద్వారా పూర్తి చేయాలని యాభై శాతం కేంద్ర నిధులిచ్చిందని టీడీపీ ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టాలన్నారు ఆయన. బోయకొండ ఆలయం, అగస్తేశ్వర స్వామి ఆలయం అభివృద్ధిపై దృష్టి పెట్టాలని కోరారు.
చౌడేపల్లి మండలానికి, అదేవిధంగా పుంగునూరు నియోజకవర్గానికి ఉపయోగపడే విధంగా ఇదివరకే గడ్కరీ గారిని కలిసి కర్ణాటక బార్డర్ నుంచి రొంపిచర్ల క్రాస్ వరకు తిరుపతి నేషనల్ హైవే కనెక్ట్ అయ్యే విధంగా నేషనల్ హైవే ప్రతిపాదన ఇదివరకే గడ్కరీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అప్పటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా లెటర్ కూడా పెట్టడం జరిగింది.
ముంబై నటి జత్వానీ కేసులో విచారణ కొనసాగుతుందని, ఎవరి పాత్ర ఉన్నా చర్యలు తీసుకుంటామని ఏపీ హోంమంత్రి అనిత స్పష్టం చేశారు. తగిన ఆధారాలు ఉండడం వల్లే ముగ్గురు ఐపీఎస్ అధికారులపై చర్య తీసుకున్నామని తెలిపారు. ఐపీఎస్ల వెనక ఎంత పెద్దవారు ఉన్నా ఉపేక్షించే ప్రసక్తి లేదన్నారు. వీరి వల్ల చాలా మంది బలైపోయారన్నారు.
కేసులు పూర్వపరాలన్నీ కూడా అందరూ కూడా చాలా క్లియర్ గా దర్యాప్తు చేస్తున్నారు. అందులో ఇన్వాల్వ్ అయిన ఆఫీసర్స్ ఈ రోజు క్లియర్ కట్ గా ఉంది కాబట్టి సస్పెండ్ చేశాము. ఏ పాత్ర ఎవరు ఎవరి పాత్ర ఉన్నా ఆల్రెడీ ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లని సస్పెండ్ చేయడం జరిగింది. అందులో ఎవరి పాత్ర ఉన్నా కూడా ఎంక్వైరీలో తేలితే మాత్రం వాళ్ళందరి మీద కూడా చర్యలు ఉంటాయి.
మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె సునీత దంపతులు ముఖ్యమంత్రి చంద్రబాబును కలిశారు. వివేకా పిఏ కృష్ణారెడ్డి ఫిర్యాదు మేరకు అప్పటి సీబీఐ ఎస్పీ రామ్ సింగ్ తో పాటు తమపై అక్రమ కేసు పెట్టారని సీఎం దృష్టికి తీసుకొచ్చారు. కృష్ణారెడ్డి ఫిర్యాదులో నిజనిజాలు, రామ్ సింగ్ పై కేసు లాంటి అంశాలపై విచారణ చేయించాలని విజ్ఞప్తి చేశారు. సిఐడి విచారణ ద్వారా వివేకా హత్య కేసులో వాస్తవాలు బయటకు తేవాలని కోరారు. సునీత విజ్ఞప్తిపై సీఎం చంద్రబాబు సానుకూలంగా స్పందించారు. విచారణ చేయిస్తామని హామీ ఇచ్చారు.
జాతిపిత గాంధీని ఆదర్శంగా తీసుకుని ప్రధాని మోడీ స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం చేపట్టారని తెలిపారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. స్వచ్ఛ భారత్ దివాస్ కార్యక్రమంలో భాగంగా ఆయన శ్రీకాకుళంలోని మున్సిపల్ ఆవరణలో చెత్తను క్లీన్ చేశారు. కేంద్ర మంత్రితో పాటు జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే పాల్గొన్నారు. దేశాన్ని స్వచ్ఛత వైపు నడిపిస్తే దేశం కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని గాంధీ చెప్పారని, గాంధీ బాటలోనే మోడీ కూడా పయనిస్తున్నారని తెలిపారు.
జాతిపిత మహాత్మా గాంధీ గారు భారతదేశం పరిశుభ్రంగా ఉంటే భారతీయుల తాలూకా మనసు పరిశుభ్రంగా ఉంటుంది, తద్వారా దేశం కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని ఒక స్ఫూర్తి మనందరికీ కూడా వదిలి వెళ్ళారు. ఆ యొక్క స్ఫూర్తితో గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు స్వచ్ఛ భారత్ అనే ప్రోగ్రామ్ని పది సంవత్సరాల క్రితం మొదలుపెట్టడం జరిగింది. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ టాప్ టెన్లో శ్రీకాకుళం ఈ యొక్క పట్టణాన్ని మనం నిలబెట్టాలనే ఆలోచనతో కార్యక్రమాలు చేస్తున్నాం. మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళి ఒక పరిశుభ్రమైనటువంటి ప్రాంతం చూస్తే మనసు కూడా ఆనందంగా కలిగి ఏ పని చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పెట్టాల్సిన.
ఒంగోలు జిల్లా దర్శి పోలీస్ స్టేషన్ ముందు ఎమ్మెల్యే బూచిపల్లి శివప్రసాద్ వైసీపీ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. తమపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని తమ నిరసన వ్యక్తం చేశారు. స్థానిక పోలీసులు వైసీపీ నేతలను విధి వేధించడమే టార్గెట్ గా పెట్టుకున్నారంటూ మండిపడ్డారు. తమ నేతలపై గ్రామాల్లో దాడులు పెరిగాయని, మహిళలపై అమానుషంగా దాడులకు తిరుగుతున్నారని దర్శి ఎస్ఐపై ఆరోపణలు చేశారు. తమను బెదిరిస్తున్న పోలీసులపై చర్యలు తీసుకోకుండా తమను హౌస్ అరెస్ట్ చేయడం ఏంటంటూ ప్రశ్నించారు శివప్రసాద్.
దర్శిలో దర్శి నియోజకవర్గంలో ఎస్ఐలు పూర్తిగా వైఎస్ఆర్సీపీ నాయకులను తీసుకొచ్చి హరాస్ చేసి కొట్టడం జరుగుతూ ఉంది. మొన్న జరిగిన వినాయక చవితి ఊరేగింపుల్లో అన్ని గ్రామాల్లో కావాలని వైఎస్ఆర్సీపీ పాటలు వేయించుకోలేదు, ఏమీ లేదు, బాగానే ఉంది. కానీ వాళ్ళు టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు కరెక్ట్గా స్టేషన్ ముందు నిలబడి డ్యాన్సులు నగ్నంగా డ్యాన్సులు వేస్తున్నా కూడా వాళ్ళు చూస్తూ ఉండిపోతున్నా కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ముఖ్యంగా ఈ దర్శి ఎస్ఐ మురళి గారు, మేము పోలీసు వ్యవస్థ మీద మా కోపం ఏం కాదు, పోలీసులు అందరూ మంచిగా ఉంటారు, ఒకరు ఇద్దరు ఎదవలు ఉంటారు. దాంట్లో ముఖ్యంగా ఈ మురళి అనే వ్యక్తి కావాలని పైశాచికంగా ఆడవాళ్ళని మొన్న చలివేంద్ర గ్రామంలో వాళ్ళు వినాయకుడు ఊరేగింపు చేసుకుంటామంటే అతి దారుణంగా వీళ్ళు ఒక ఇంటి మీద పోయేసి బూటుకాలు తందను తంతు ఆ గ్లాసులు బాల్ కొట్టి ఒక రౌడీ పోలీసు లాగా తీసుకొచ్చేసి మహిళల మహిళలందరినీ ఒక లేడీ కానిస్టేబుల్ కూడా లేకుండా హరాస్ చేశాడు.
భాగ్యనగరంలో గణేష్ నిమజ్జన క్రతు వైభవంగా కొనసాగుతుంది. వేలాదిగా వినాయక విగ్రహాలు ట్యాంక్ బండ్కు తరలి వస్తున్నాయి. గణేష్ శోభాయాత్రను చూసేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు కిక్కిరిసిపోయాయి. ఖైరతాబాద్లో కొలువుదీరిన మహాగణపతి నిమజ్జనం ప్రశాంతంగా ముగిసింది. డెబ్బై ఏళ్లైన సందర్భంగా ఈసారి డెబ్బై అడుగుల ఎత్తులో ఏర్పాటైన మట్టి గణేష్ విశిష్ట పూజలు అందుకున్నారు. వేలాది మంది భక్తులు జయ జయ ధ్వనాల మధ్య గౌరీపుత్రుని తనయను గంగమ్మ ఒడికి చేరుకున్నాడు. అనుకున్న సమయానికంటే ముందే శోభాయాత్ర మొదలుపెట్టారు. ఉదయం ఉత్సవ కమిటీ నిర్వాహకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. టెలిఫోన్ భవన్, తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీదుగా రెండున్నర కిలోమీటర్ల మేర సాగిన శోభాయాత్ర హుస్సేన్ సాగర్ తీరానికి చేరుకుంది.
ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం పూర్తి కావడంతో ఇతర ప్రాంతాల విగ్రహాల నిమజ్జనం ఊపందుకుంది. భక్తుల కోలాహలం మధ్య బాలాపూర్ గణేష్ నిమజ్జనం పూర్తయింది. ఎన్టీఆర్ మార్గ్లోని క్రేన్ నెంబర్ పన్నెండు దగ్గర వినాయకుని హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేశారు. బాలాపూర్ హనుమాన్ టెంపుల్ నుంచి ఊరేగింపు మొదలై గణేష్ చౌక్ ఎడమ వైపు నుంచి డైమండ్ హోటల్, బాలాపూర్ గణేశుడు అక్కడి నుంచి మైసమ్మ కట్ట మీదుగా Chandrayangutta, Charminar, Afzalgunj, M J market, Abids, Basheerbagh, Liberty వైపు ఆ జంక్షన్ మీదుగా ట్యాంక్ బండ్ వరకు శోభయాత్ర జరిగింది. చివరిసారిగా భక్తులు లంబోదరుని దర్శించుకునేందుకు భారీగా తరలివచ్చారు. తిరుమల ఆహార భద్రతా నియమాలు పాటించకపోతే కఠిన చర్యలు తప్పవని టీటీడీ ఈవో శ్యామలారావు హెచ్చరించారు. తిరుమల ఆస్థాన మండపంలో స్థానిక హోటల్ నిర్వాహకులతో శ్యామలారావు సమావేశం నిర్వహించారు. ఫుడ్ సేఫ్టీ అధికారులతో స్థానిక హోటళ్ల దుకాణదారులకు అవగాహన కల్పించారు. తిరుమలకు వచ్చే భక్తులకు పరిశుభ్రత, నాణ్యమైన ఆహారం అందించాలని తెలిపారు.
ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం ఒక ఉద్దేశం ఏంటంటే, తిరుమలకు వచ్చే భక్తులందరికీ కూడా నాణ్యమైన ఆహారం అందించాలి అనే ఉద్దేశంతో దాని మీద ఏమేం చర్యలు తీసుకుంటే బాగుంటుంది, ఎక్కడి నుంచి వారికి మనము ఆహారాన్ని సఫర్ సరఫరా చేస్తున్నాం అనేది చూసిన తర్వాత వారికి టీటీడీ తరపు నుంచి అన్నప్రసాదం మనం ఎలాగో ఫ్రీగా ఇస్తున్నాము. మీద నాణ్యమైన ఆహారం అందించినందుకు వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఒకటి ఆల్రెడీ ఇక్కడ.
భువనేశ్వర్లో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించిన ప్రధాని మోడీ కాంగ్రెస్పై విమర్శలు చేశారు. చీఫ్ జస్టిస్ ఇంట్లో తాను చేసిన గణపతి పూజపై కాంగ్రెస్ చేసిన విమర్శల మీద ఘాటుగా స్పందించారు. బ్రిటిషర్ల మాదిరిగా కాంగ్రెస్ కూడా గణపతి పూజకు వ్యతిరేకంగా వ్యవహరిస్తుందని విమర్శించారు. అధికార దాహంతో కాంగ్రెస్ దేశాన్ని విభజించాలని చూస్తుందని ఆరోపించారు ప్రధాని మోడీ.
अंग्रेजों की नजरों में उस समय भी गणेश उत्सव खटकता था। आज भी समाज को बांटने और तोड़ने में लगे सत्ता के भूखे लोगों को गणेश पूजा से परेशानी हो रही है। आपने देखा होगा, कांग्रेस और उसके इकोसिस्टम के लोग पिछले कुछ दिनों से इसलिए भड़के हुए हैं क्योंकि मैंने गणपति पूजन में हिस्सा लिया था।
ప్రధాని మోడీ చిన్న పల్లెటూరులో పుట్టి ప్రధానిగా బాధ్యతలు చేపట్టి దేశానికి గర్వకారణంగా నిలిచారని కొనియాడారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన బుక్లెట్ రిలీజ్ చేశారు. ఈ వంద రోజుల్లో బీజేపీ ప్రభుత్వం తీసుకున్న చర్యలను అమిత్ షా వివరించారు. మోడీ నాయకత్వంలో పదేళ్లలో అంతర్గత భద్రతతో పాటు సరిహద్దుల వద్ద రక్షణ మరింత బలోపేతమైందని తెలిపారు.
प्रधानमंत्री जी एक छोटे से गांव के गरीब परिवार में जन्म लेकर दुनिया के सबसे बड़े लोकतंत्र के प्रधानमंत्री बने। न केवल प्रधानमंत्री बने, दस साल में दुनिया भर से पंद्रह अलग अलग राष्ट्रों ने इनको अपना सर्वोच्च पुरस्कार देकर न केवल प्रधानमंत्री जी हमारे देश का गौरव बढ़ाया है। आज देश की एक सौ चालीस करोड़ की जनता बहुत मन के साथ इनके दीर्घायु के लिए प्रभु प्रार्थना कर रही है। मैं और अश्विनी जी भी वो प्रभु प्रार्थना के साथ अपने आप को संबद्ध करते हैं। मित्रों, आज की प्रेस प्रेस वार्ता मोदी जी की तीसरी सरकार के पहले सौ दिन के कामकाज पर।
ఢిల్లీ సీఎం పదవికి కేజ్రీవాల్ రాజీనామా చేశారు. లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనాను కలిసిన కేజ్రీవాల్ తన రాజీనామా లేఖను సమర్పించారు. ఆప్ శాసనసభ పక్ష నేతగా అతీషిని ఎంపిక చేయడంతో అతీషి ఎంపికను లెఫ్టినెంట్ గవర్నర్కు తెలిపారు కేజ్రీవాల్. దీంతో ఢిల్లీ తదుపరి సీఎంగా అతీషి బాధ్యతలు చేపట్టనున్నారు. వారం రోజులుగా వారం రోజుల్లో ఆమె సీఎంగా ఛార్జ్ తీసుకోనున్నట్లు తెలుస్తుంది. దేశంలో ఏ నేత తీసుకోలేని నిర్ణయాన్ని కేజ్రీవాల్ తీసుకుని ఢిల్లీ సీఎంగా రాజీనామా చేశారన్నారు ఆప్ నేత అతీషి. కోర్టు తీర్పు కంటే ప్రజా తీర్పు ముఖ్యమనే ఉద్దేశంతో కేజ్రీవాల్ రాజీనామా చేశారని తెలిపారు. ఎన్నికలయ్యే వరకు ఢిల్లీ ప్రజల రక్షణ బాధ్యతను తీసుకుంటారని కేజ్రీవాల్ సూచనలతో ప్రభుత్వాన్ని నడుపుతానని అన్నారు అతీషి. వచ్చే ఎన్నికల్లో కేజ్రీవాల్ను గెలిపించాలని ప్రజల సంకల్పం తీసుకున్నారన్నారు. తాను కూడా కేజ్రీవాల్ను మరోసారి సీఎం చేయడం కోసం కృషి చేస్తానంటూ స్పష్టం చేశారు.
कोई भी और मुख्यमंत्री होता तो वो तुरंत जाके मुख्यमंत्री की कुर्सी पर बैठ गया, लेकिन अरविंद केजरीवाल जी ने जो फैसला लिया, शायद ही इस देश के इतिहास में, मैं कहूंगी इस दुनिया के लोकतांत्रिक इतिहास में किसी नेता ने लिया होगा। उन्होंने कहा कि मेरे लिए सिर्फ सुप्रीम कोर्ट का फैसला काफी नहीं, मुझे दिल्ली की जनता का फैसला चाहिए। मैं दिल्ली की जनता की अदालत में जाऊंगा और अगर दिल्ली की जनता कहेगी कि अरविंद केजरीवाल ईमानदार है तो मैं तभी मुख्यमंत्री की कुर्सी पे बैठूंगा। और आज इसी तहत
ఢిల్లీ ముఖ్యమంత్రిగా అతీషిని ఎంపిక చేయడంపై ఆప్ రాజ్యసభ ఎంపీ స్వాతి మలివాల్ అభ్యంతరం వ్యక్తం చేశారు. అతీషిని డమ్మీ సీఎం అంటూ వ్యాఖ్యానించారు. ఉగ్రవాది అఫ్జల్ గురుకు క్షమాభిక్ష ప్రసాదించాలని అతీషి తల్లిదండ్రులు రాష్ట్రపతికి విజ్ఞప్తులు చేశారని, ఆ కుటుంబానికి చెందిన అతీషిని సీఎంగా నియమించడం దేశ భద్రతకు ప్రమాదకరమని పేర్కొన్నారు. ఇది బాధాకరమన్నారు స్వాతి మలివాల్. ఢిల్లీని ఆ దేవుడే కాపాడాలంటూ హాట్ కామెంట్ చేశారు.
आज दिल्ली के लिए एक बहुत दुखद दिन है। आज दिल्ली की मुख्यमंत्री एक ऐसी महिला आतिशी मार्लेना जी बनने जा रही हैं जिनके अपने परिवार ने आतंकवादी अफजल गुरु को फांसी की सजा से बचाने के लिए एक लंबी लड़ाई लड़ी। उनके अपने माता पिता ने कई बार राष्ट्रपति जी को मर्सी पिटिशंस, दया याचिकाएं भेजी कि अफजल गुरु को फांसी ना हो, कि अफजल गुरु निर्दोष हैं, कि अफजल गुरु सिर्फ एक राजनीतिक साजिश का शिकार बन गए। ये कितनी
రాహుల్ గాంధీపై బీజేపీ నేతలు వినియోగిస్తున్న భాష ప్రమాదకరంగా ఉందన్నారు ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే. ప్రజాస్వామ్యాన్ని ప్రభావితం చేసే ఎలాంటి అంశాలను ప్రధాని మోడీ సీరియస్గా తీసుకోవాలన్నారు. బీజేపీ నేతలను కంట్రోల్లో ఉండాలని కోరారు. లోక్సభ ప్రతిపక్ష నేతలపై ఇలాంటి వ్యాఖ్యలు భవిష్యత్తుకు మంచిది కాదని సూచించారు ఖర్గే. ఈ మేరకు ఆయన ప్రధాని మోడీకి లేఖ రాశారు.
लोकसभा में नेता प्रतिपक्ष श्री राहुल गांधी जी के खिलाफ बेहद अपमानजनक, हिंसक, अशिष्ट बयानों की तरफ उनका ध्यान खींचना चाहता हूं। भारतीय जनता पार्टी और उनके सहयोगी दलों के नेताओं ने जिस हिंसक भाषा का उन्होंने प्रयोग किया है और कर रहे हैं, तो।
బుల్డోజర్ యాక్షన్పై సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. అక్టోబర్ ఒకటవ తేదీ వరకు బుల్డోజర్ యాక్షన్పై స్టే విధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. పలు రాష్ట్రాల్లో నేరారోపణలు ఎదుర్కొంటున్న వారి ఆస్తులను చట్టవిరుద్ధంగా కూల్చివేస్తున్నారంటూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. పిటిషనర్ల తరపు వాదన విన్న సుప్రీంకోర్టు కూల్చివేతలు ఒకసారి జరిగినా వంద సార్లు జరిగినా రాజ్యాంగ ధర్మానికి విరుద్ధమని వ్యాఖ్యానించింది. అదే సమయంలో ప్రభుత్వ ఆస్తులు ఆక్రమిస్తే మాత్రం చర్యలు తీసుకోవచ్చని స్పష్టం చేసింది. రైల్వే లైన్లు, ఫుట్పాత్లు, రోడ్లు, చెరువులను ఆక్రమిస్తే చర్యలు తీసుకోవచ్చని ధర్మాసనం క్లారిటీ ఇచ్చింది. తొలి విడత అసెంబ్లీ ఎన్నికలకు జమ్మూ కాశ్మీర్ సిద్ధమైంది. పీర్ పంజాల్ పర్వత ప్రాంతంలోని ఏడు జిల్లాల్లో రేపు అసెంబ్లీ ఎన్నికలకు పోలింగ్ జరగనుంది. పదేళ్ల తర్వాత ఇక్కడ ప్రజలు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. తొలి విడతలో ఇరవై నాలుగు స్థానాలకు ఎన్నికలు జరగనుండగా మొత్తం రెండు వందల పంతొమ్మిది మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఇందులో ఎనిమిది స్థానాలు జమ్మూ, పదహారు స్థానాలు కశ్మీర్ రీజియన్లో ఉన్నాయి. రెండు లక్షల ముప్పై వేల మంది ఓటర్లు అభ్యర్థులు భవితవ్యం తేల్చనున్నారు. పోలింగ్ కోసం పద్నాలుగు వేల కేంద్రాలు ఏర్పాటు చేసింది ఎన్నికల సంఘం. మూడు వేల రెండు వందల డెబ్బై ఆరు మంది సిబ్బంది ఎన్నికల విధులు నిర్వర్తిస్తున్నారు. కేరళలో నిఫా వైరస్ కలకలం రేపింది. మలప్పురంలో నిఫా వైరస్ బారిన పడి ఒక విద్యార్థి మరణించాడు. దాంతో అక్కడ మరింత ఆందోళనకరంగా పరిస్థితి మారింది. మరోవైపు నిన్న మరణించిన విద్యార్థిని నూట డెబ్బై ఐదు మంది కాంటాక్ట్ అయినట్లు గుర్తించారు అధికారులు. అందులో ఇరవై ఆరు మందికి నిఫా లక్షణాలు ఉన్నట్లు కేరళ ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ వెల్లడించారు. అయితే అందులో ఇప్పటికే పదమూడు మందికి పాజిటివ్ కూడా వచ్చినట్లు తెలిపారు.
ఉక్రెయిన్ యుద్ధం విషయంలో అమెరికా రష్యాల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. అగ్రరాజ్యం జిల్లాలోకి మాస్కో సబ్మెరైన్లు ప్రవేశించాయి. అలస్కా తీరంలో బఫర్ జోన్ను దాటి ఇవి ప్రవేశించినట్లు అమెరికా కోస్ట్ గార్డ్ వెల్లడించింది. వీటి కదలికలను నిశితంగా గమనిస్తున్నట్లు తెలిపింది. రష్యా మిలిటరీ వేజిల్ బృందంలో రెండు సబ్మెరైన్లు, ఒక ఫ్రిగేట్, ఒక ట్రక్ బోట్ ఉన్నట్లు అమెరికా తీర భద్రతా దళం వెల్లడించింది. ఈ రెండు సబ్మెరైన్లు సముద్ర సరిహద్దును దాటి ముప్పై మైళ్ళు లోపలికి వచ్చినట్లు తెలిపింది. ప్రస్తుతం అమెరికా ప్రాదేశిక జలాలను పరిధిలోకి వెలుపల ఉన్న యుఎస్ ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్లో ఇవి ప్రయాణిస్తున్నట్లు పేర్కొంది. సముద్రంలో మంచు ఫలకాలను తప్పించుకోవడం కోసం రష్యా నేవీ బృందం ఈ మార్గంలో ప్రయాణించి ఉంటుందని యుఎస్ కోస్ట్ గార్డ్ అభిప్రాయపడుతోంది. అంతర్జాతీయ నిబంధనలకు లోబడే వీటి ప్రయాణం ఉన్నప్పటికీ వీటి కదలికలను తాము నిశితంగా గమనిస్తున్నామంటూ అగ్రరాజ్యం వెల్లడించింది. చైనాలో జరుగుతున్న ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ భారత హాకీ జట్టు ఘన విజయాన్ని సాధించింది. చైనాతో ఫైనల్లో తలపడిన భారత్ ఒకటి సున్నా తేడాతో టైటిల్ను కైవసం చేసుకుంది. దీంతో భారత్ వరుసగా రెండోసారి ఈ ట్రోఫీని అందుకుని రికార్డు సృష్టించింది. మొత్తంగా భారత్ ఇప్పటి వరకు ఆసియా ఛాంపియన్స్ హాకీ టైటిల్ను ఐదు సార్లు నెగ్గింది. డిఫెండర్ జుగ్రాజ్ సింగ్ యాభై ఒకటవ నిమిషంలో గోల్ కొట్టి టైటిల్ గెలవడంతో కీలక పాత్ర పోషించాడు. అంతకుముందు మూడో స్థానం కోసం జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ ఐదు రెండు తేడాతో కొరియాను ఓడించింది. కాగా ప్యారిస్ ఒలింపిక్స్లో హర్మన్ ప్రీత్ జట్టు కాంస్యంలో సరిపెట్టుకున్న విషయం తెలిసిందే. ఇవి bulletin updates. Keep watching H M T V. వార్త ఆగదు, నిజం దాగదు.